హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ కుకింగ్ విత్ హిమా. ఈరోజు వీడియోలో kothimeera tomato chutney చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ తీసేసుకొని అందులో ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిరపకాయలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న వాటిని సపరేట్ గిన్నెలో తీసేసుకొని మళ్ళీ అదే ఆయిల్లో నేను ఒక పెద్ద సైజ్ వరకు 5 టమాటాలు తీసేసుకున్నానండి. 5 టమాటాలు తీసేసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేస్తున్నాను. ఒక 2 మినిట్స్ వరకు మంచిగా కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి ఆ టమాటా నుండి పైన పీలు సపరేట్ అయ్యేదాకా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ వరకు చింతపండు యాడ్ చేశాను. కొంచెం హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లారనించేసేయండి. చల్లారిన తర్వాత ఫస్ట్ వేంపేసుకున్నాం కదండి పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని తర్వాత చల్లారిన టమాటో పీసెస్ని కూడా అందులోకి యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసేసుకున్నాను. వేయించింది కాదండి, పచ్చి జీలకర్రనే తీసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత ఒక 5 నుండి 6 వెల్లుల్లి కూడా యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసేసి ఒకసారి మిక్సీ పట్టేసి ఆఫ్ చేసేసేయండి. మరీ మెత్తగా పట్టకండి. అందులోనే పచ్చి ధనియాలు తీసేసుకుంటున్నారు, వేయించినవి కాదండి. అందు కూడా ఒకటేసారి మిక్సీ పట్టేసి ఆఫ్ చేసేసేయండి. మళ్ళీ లాస్ట్కి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువ తీసేసుకోండి. ఇలా తీసేసుకొని పోపు చేసేసుకోండి. మరీ మెత్తగా పట్టకండి మిక్సీ, కొంచెం కచ్చపచ్చగా పట్టేసుకోండి. పోపు కోసం ఆయిల్ తీసేసుకున్నాను. ఆయిల్ తీసేసుకున్న తర్వాత అందులో ఆవాలు వేస్తున్నానండి. జీలకర్ర యాడ్ చేయట్లేదు నేను, జీలకర్ర మిక్సీలో వేసాను కాబట్టి ఆవాలు తీసేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత అందులోనే కచ్చపచ్చగా దంచి పెట్టేసుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా అండి, దాన్ని ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా వస్తుందండి tomato chutney. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.